టీడీపీలో సీట్ల లెక్క ఇంకా తేలలేదు, ఇంకా అభ్యర్థుల లిస్టు ప్రకటించలేదు. కానీ కొన్ని సూచన ప్రాయంగా ఎక్కడ ఎవరు కేటాయిస్తారు అనే ఒక లీకులు అవుతున్న నేపథ్యంలో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు Chandrababu నాయుడు గారికి వచ్చి తమకు కావాల్సిన సీట్లు అడుగుతున్నారంట. ఆ సీట్ అయితే మేము పోటీ చేయలేమని చెప్తున్నారంట. ఈ కేటగిరీలోనే టీడీపీ కీలక నేతలు చాలామంది ఉన్నారనేది. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో మాజీ మంత్రి కాలువ శ్రీనివాసులు కూడా ఒకళ్ళనమాట. ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎంపీగా పోటీ చేసి గెలిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రాయదుర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే Chandrababu నాయుడు గారి మంత్రివర్గంలో ఆమె ఆయనకి సారీ చోటు కూడా దక్కింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓడిపోయారు. అయితే ఇక్కడ వరకు పార్టీలో యాక్టివ్గా ఉన్నారు. కానీ ప్రస్తుతం ఆయన మాత్రం ఎక్కడి నుంచి పోటీ చేయాలనేది క్లారిటీ లేదు. కాకపోతే అనంతపురం పార్లమెంటా లేకపోతే రాయదుర్గం అసెంబ్లీ అనేది అయితే ఇంకా తేలలేదంట. కాకపోతే పార్టీ నుంచి ఆయనకు అందిన సమాచారం ప్రకారం అనంతపురం ఎంపీగా పోటీ చేయించాలని చెప్పి అనుకున్నారట. కాకపోతే అనంతపురం నుండి ఆయన్ను కాలువ శ్రీనివాస్ని హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గంలో బీకే పార్థసారథిని పోటీ చేయించాలని చెప్పి Chandrababu గారు డిసైడ్ అయ్యారు అనేది ఒక సమాచారం అయితే లీక్ అయింది. ఈ నేపథ్యంలోనే ఆయన అసలు నాకు ఆ ఎంపీ సీట్ అయితే వద్దు, నేను పోటీ చేయనని చెప్పి నేరుగా వెళ్ళి Chandrababu గారి దగ్గరికి వెళ్ళి తేల్చి చెప్పేశారట. ఆయన ఖచ్చితంగా రాయదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగానే బరిలోకి దిగుతారు, నాకు ఆ సీటు మాత్రమే కావాలని అడుగుతున్నారంటే. ఈయనే కాదు, ఇలా చాలామంది అంటే తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు వారు గెలుపు ఎక్కడ సాధ్యం అవుతుంది అనేది ఆలోచించి, ఎందుకంటే లాస్ట్ టైం అదే దెబ్బతిన్నాం, చాలామంది అభ్యర్థులను మార్చడం వల్లే ఓటమి పాలవ్వాల్సి వచ్చిందని బలంగా నమ్ముతున్నారంటే కొంతమంది. అందులో కాలువ శ్రీనివాస్ లాంటి వాళ్ళు కూడా అప్పుడు జవహర్ను కూడా కొవ్వూరు నుంచి తిరువూరులో పెట్టడం, వంగలపూడి అంతని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, ఈ మార్పులే పార్టీకి దెబ్బ పడింది. ఇప్పుడు కూడా అటువంటి నిర్ణయాలు తీసుకుంటే మా వల్ల కాదు అని చెప్పేస్తున్నారట. తాజాగా కాలువ శ్రీనివాసులు బాబు గారితో మాట్లాడి ఈ విషయం తేల్చి చెప్పేశారు. ఎంపీ అభ్యర్థిగా దాని బరిలోకి దిగను, రాయదుర్గం నుంచి అసెంబ్లీ స్థానమే కావాలి. ఈ బాటలో ఇంకా చాలామంది సీనియర్ నేతలు Chandrababu గారి దగ్గర ఇప్పుడు విన్నపాలతో రెడీగా ఉన్నారంటే తమకు ఏ సీటు కావాలని. ఒక పక్క పొత్తు విషయంలోనే తేల్చుకోలేకపోతున్నారు. ఇంక అభ్యర్థులు తమ్ముళ్ళు కనుక ఇలాగ తిరుగుబాటు జెండా ప్రకటిస్తే ఏంటి పరిస్థితి అనేది ఇప్పుడు ఒక అయోమయం తెలుగుదేశం పార్టీలో ఉంది అనేది సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న ప్రచారం.